ఎప్పటికైనా మీకు ఒక అంటే భవిష్యత్తులో తను ఒక రాష్ట్రాన్ని పాలించే నాయకుడు అవుతాడన్న నమ్మకం అయితే ఉందా?
I wish, I hope, I pray, I really wish and hope for to do that. దానికి అది నా ఇష్టం అని కాదండి. ఒక ఇంగ్లీష్లో సామెత ఉంది, dream something so big that you cannot achieve it till you grow into the person you can.
Okay. హ్మ్.
ఆయన ఒక రాష్ట్రాన్ని ఒక ముఖ్యమంత్రిగా పరిపాలించే కెపాసిటీ, ఆ స్థాయికి ఆయనే చెప్పుకున్నారు. ఎదగాలి కదా ఆయన కూడా. మా ఫ్యాన్స్ పది లక్షల మంది ఉన్నారని అయిపోతారు ఏంటి?
రైట్.
ఆయన స్థాయి, ఆయన హీజ్ ఇన్ that journey, ఆ పయనంలో ఉన్నారు. Let him see, let us see.
అదే ఈరోజు ఆయన పిఠాపురం అనే ఒక ప్లే ప్లేస్‌లో ఆయన పోటీ చేయడానికి నిర్ణయించుకున్నారు. సో, ఆయన్ని ఓడించడం కోసం పాలక పార్టీ అన్ని ప్రయత్నాలు చేస్తున్నదిప్పుడు.
నా ఒప్పుకోండి, గెలి గెలవడానికి ట్రై చేస్తున్నారు.
ఆయన్ని గెలిపించడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళు.
ఆయన గెలిపించడానికి, ఆయన గెల వాళ్ళు గెలవడానికి అండి. పాలిటిక్స్ అదే కదా జరిగేది. నేను హండ్రెడ్ మీటర్స్ రేస్ ఉరుకుతున్నాను అనుకోండి, నేను ఓడిపోవాలని ఉరుకుతున్నాను ఏంటి?
హ్మ్.
నేను గెలవాలో పక్కన వాడు ఓడిపోవాలి, అది కామన్ కదా.
అదే. హ్మ్. అంటే లాస్ట్ టైము ఆయన ఓడిపోయారు. మనకు తెలిసిన విషయమే. రెండు చోట్ల కూడా ఓడిపోయారాయన. సో, ఈసారి పిఠాపురం ఎంచుకున్నారాయన. సో, ఆయన ఎట్లైనా సరే మళ్ళీ ఇంకో మళ్ళీ ఓడించడం కోసం అవతల పార్టీ వాళ్ళు సర్వ ప్రయత్నాలు, సర్వశక్తులు ఒడ్డి చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో, మీకు ఇప్పుడు అంటే మీరు తిరుగుతూ ఉంటారు. షూటింగ్‌ల నిమిత్తం హోటల్‌లో దిగుతూ ఉంటారు. మీకు ఎదురైన అనుభవాలు ఇవన్నీ చూసినప్పుడు మీకక్కడ మార్పు అనేది అవసరం అనిపిస్తా ఉందా? లేకపోతే ఇప్పుడు ఉన్నదే కంటిన్యూ అయితే బావుంటుందనిపిస్తుందా?
అక్కడ నేను పిఠాపురం అనే ప్లేస్లో నేను ఎప్పుడు వెళ్ళా, ఒక్క నిమిషం, ఒక ఒక ప్రదేశం ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ లేను నేను.
ఓ పిఠాపురం గురించి కాదు మొత్తం మీద. హ్మ్.
అప్పుడప్పుడు షూటింగ్కి వెళ్ళి వస్తాను. సో తెలియని విషయం గురించి ఒక నాలుగైదు స్టేట్మెంట్ ఇవ్వడం సబబు కాదు నాకు. కానీ ఒక లాజిక్ చెప్తాను.
ఆ!
ఒక వ్యక్తిని ఓడగొట్టడానికి రకరకాల శక్తులు వాడి రకరకాల జనాలు పనిచేస్తున్నా అంటే అర్థం ఏంటండి?
హ్మ్.
ఆ వ్యక్తులు ఏదో ఉన్నట్టుగా. అంత ఈజీ ఈ పిల్లగాడులే అంటే అంత కష్టపడరు కదా.
అదే.
అంత కష్టపడుతున్నట్టు ఇక్కడ సత్తా ఉందని తెలుస్తుంది కదండి. నేనెంత మాట్లాడినా, వాళ్ళు ఎంత చేసినా, వీళ్ళు ఎంత చేసినా లాస్ట్లో జనాలు పెట్టి టక టక అని గుద్దుతారు కదా, అది తెలుస్తుంది. గెలిచినంత మాత్రాన ఈయన సర్వం సాధించినట్టు కాదు, ఓడినంత మాత్రాన ఏది సాధించ సాధించలేడని కాదు.
అదే.
లాంగ్ జర్నీ అండి ఆయనకి. ఇంకొక twenty years politi I wish him twenty twenty five years of political career.
Okay.
ఏమంటే ఇప్పుడు బీజేపీ పార్టీలు మా మా నాన్నగారు ఫేవరెట్ ఎవరు? మన జనసంఘ్ నుంచి మా నాన్నగారు.
హ్మ్.
సో అందులో ఇప్పుడు వాజ్పేయి గారు ఉన్నారు, లేకపోతే అడ్వాణి, ఇద్దరే కదండి.
అప్పుడిద్దరే.
ఎలాంటి ఎటకారాలు ఎవ్రీడే పార్లమెంట్లో వాళ్ళ అసలు మనిషి ఎలా తట్టుకున్నాడో అనిపిస్తుంది.
హ్మ్. ఆళ్ళు మొదట ఒక సీటుతో కదా మొదలైందాళ్ళు.
ఓడిపోయిన సంగతి కాదండి. నైన్టీన్ ఎయిటీ టూలో ఇద్దరే ఎంపీలు వచ్చినప్పుడు అందరు ఎటకారాలు కదా.
ఇద్దరే. అవును.
అవన్నీ తట్టుకొని వస్తేనే కదండి.
హ్మ్.
ఈయన కాదు, ఇప్పుడే స్టార్ట్ అయింది. Long ways to go, long ways to go, there will be a difference.
అదే. అంటే మీరు ఆయనతో స్క్రీన్ పంచుకునే టైంలో ఎలా అనిపించేది ఆయన ఆయనతో కలిసి?
నాకు కొందరు ఇప్పుడు మిగతా ఆర్టిస్టులు హీరోలు అని అనుకోండి, ఇప్పుడు నాకు ఇప్పుడు చిరంజీవి గారిని ఒకసారి కలిసా, అల్లు అర్జున్ గారిని కలవాలా, మహేష్ బాబు గారిని ఫేస్ టు ఫేస్ కలవాలా, ప్రభాస్ గారిని ఫేస్ టు ఫేస్ కలవాలా, అట్లా ఎంతో మందిని కలవాలా.
హ్మ్. ఓకే.
కలిసిన వాళ్ళు ఈయన వేరే అండి,
హ్మ్.
స్ట్రేంజ్ కామ్నెస్ ఉంటుంది, ఒక సైలెన్స్, కామ్నెస్. ఆయన తిరిగి ఇలా చూస్తే ఓరే అమ్మా, ఇలా టక్, there's there's some strange power around him.
Okay.
And very common person అండి. అంటే ఇట్లా ఓజీ సినిమాలో అందరం ఉన్నాం, జూనియర్ ఆర్టిస్ట్ అందరం ఉన్నాం. ఆయన వచ్చేసి ఇట్లా మీరు టీ తాగాలండి ఏదో చెప్పారు. ఏ టీ ఏ టీ అన్నారు.
ఓకే.
అలాగే బాబు గారు అంటే ఆయనకి ఇరిటేషన్, బాబు గారు బాబు గారు అని మో మోసేస్తారు కదా, వదలరా అని ఇట్లా చూశారు, ఇట్లా అని వచ్చి కూర్చొని చాయ్ తాగుతున్నారు. అంటే అక్కడ జూనియర్ ఆర్టిస్ట్ని ఇంప్రెస్ చేసే అంత అవసరం లేదు కదా ఆయనకి.
అవును.
అండ్ ఆ ఒక షార్ట్ కంప్లీట్ చేసే తర్వాత sir it's pleasure to meet అంటే thank you so much. మర్యాదస్తుడు, good man. ప్రపంచంలో అందరు మంచోళ్ళే అంటే చూద్దాం ఏమైద్దాం.
ప్రతిసారి ఆయన్ని పర్సనల్‌గా అటాక్ చేయటం. ముగ్గురు పెళ్ళాలో, నలుగురు పెళ్ళాలు, నాలుగు పెళ్ళిళ్ళని ఇలాంటి రకరకాలుగా. అది అలా అలా చేసినప్పుడు మీకేమనిపిస్తది?
అది అలా చేసిన వాళ్ళ స్థాయి ఏంటో చూపించుకుంటున్నారు కదండి.
హ్మ్.
ఇప్పుడు ఎవడైనా క్లాస్లో వంద మంది ఉన్నారండి, ఒకడు one plus one is equal nine, one plus one is equal forty two, one plus one is equal apple అని రాస్తున్నాడు అంటే వాడు ఏం చూపించుకుంటున్నాడు? వాడి స్టాండర్డ్ తక్కువ చూపించుకుంటున్నాడు కదా. ఎవరైనా కష్టపడి వా నేను బీపీ అని చూపించుకుంటే ఓహో okay thank you God bless you అన్నారు అంతే.
Okay.
Do you think it is fair అండి?
ఎప్పుడు పర్సనల్ అటాక్ అనేది
ఎప్పుడు అటాక్ కాదండి, కామెంట్.
హ్మ్.
కుటుంబ సభ్యులతో సపరివార సమేతంగా మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను కానీ వైఫ్ పేరు తీయరద్దండి, తప్పది. ప్లీజ్. పవర్ స్టార్ గురించి అని కాదు, మీ గురించి అయినా నా గురించి అయినా. ఇప్పుడు మనం ఇద్దరం పరిచయం భయ్యా, I don't even know your wife's name, no your mother's name, your father, నాకు అనవసరం.
హ్మ్. అవును.
నేనేమంటాను, ఒక కుటుంబం అంటే సింపుల్గా చెప్పండి, ఒక మూడు పిల్లలు నడిపించే ఒక సంస్థ, ఒక ఒక వ్యవస్థ నడిపిస్తున్నారు.
అంతే వాళ్ళు ఒక పిల్లలు. హ్మ్.
దానికి నాలుగు కళ్ళు, నాలుగు చెవులు, ఐదవ కంటికి కనిపించనిది, ఐదవ చెవికి వినిపించనిది, మూడో నోటి మాటగా రానన్నదే ఒక ఉమ్మడి కుటుంబం అండి. హస్బెండ్ అండ్ వైఫ్ నాలుగు కళ్ళు నాలుగు చెవులు, ఐదవ కంటికి కనిపించద్దు, ఐదవ చెవికి వినిపించద్దు, మూడవ నోటి మాటగా బయట రా, అది గర్భగుడి. ఆ గర్భగుడి గురించి ఒక ఒక వ్యక్తి భార్య గురించి మాట్లాడతాం ఏం బీక్తాం అంటే మాట్లాడుకో, ఆయనకు ఫరక పడుతుంది అనుకున్నారా? జనాలు పిచ్చోళ్ళ. అలా మాట్లాడే వ్యక్తులు వాళ్ళ లైఫ్ అంతే ఉంటుంది. It's okay. ఆయన ఈయన ఈయన ఎలా తట్టుకుంటున్నారు చెప్పండి. అది
అదే. హ్మ్.
ఇప్పుడు నాలాంటి వాడు ఏమంటే ఎందుకు అవసరమా, హాయిగా చేసే చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. ఆయన ఎంచుకున్నాడు.
ఆయన దాని మీద కూడా కామెంట్ చేశారు. అంటే నేను మామూలుగా అయితే మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాను. రెండు సార్లు విడా విడాకులు చేసుకున్నా తీసుకున్నాను. నాలుగో ప దైతే నాకు లేదు. ఒకవేళ ఉంటే అది
ఒక్క నిమిషం, నాకు ఒక డౌట్ అండి, ఏమనుకో, పెళ్లి చేసుకుంటే గొప్ప,
హ్మ్.
మీరు చెప్పండి, పెళ్లి చేసుకోవడం గొప్ప విషయమా
అది మనిషికి మనిషిని బట్టి ఎవరి బుద్ధి దాన్ని బట్టి ఉంటుంది.
కదా?
అంతే.
సో పెళ్లి చేసుకున్నాడు గొప్ప కాదు, పెళ్లి చేసుకోకుండా ఉన్నోడు నీచుడు కాదు, రైటా?
పర్సనల్ అది కూడా. హ్మ్.
పక్క పెడదాం, రైట్.
అధముడేమి కాదు.
రెండోది, విడాకులు అంటే టైం పాసా?
అధముడు కాదు. హ్మ్.
పెళ్లి తర్వాత విడాకులు ఎవడంటే సరదా అన్న ఎవరికైనా? అదొక లీగల్ ప్రాసెస్.
అవును. అంటే ఇక
మినిమం ఆరు నెలల నుంచి రెండు మూడు సంవత్సరాలు పడే ఒక పెద్ద ప్రొసీజర్ అది.
అది కూడా ఇక ఇక మనం కలిసి జీవించలేము అని తీసుకున్న ఒక నిర్ణయానికి.
సో ఒక మొగుడు పిల్లలు, హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళ గర్భగుడిలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేదు మనం దూరం విడిపోదాం మనం అని చెప్పి ఆ process three four five years process అది. ఎవరికైనా విడాకులు అయితే నేనైతే I wish you better life, I wish you more peace అంటాను. ఎందుకంటే వాడు షిట్, వాళ్ళు నాన్ సెన్స్ అంతా తట్టుకొని బయటకు వచ్చారు.
అవును.
సో విడాకులు ఎవరికి ఏ జంటకైనా విడాకులు అయితే నా సానుభూతి ఉందండి వాళ్ళకి. I wish them the best for the life. పాపం they went through a tough time.
అవును. ఇద్దరిద్దరు కూడా విడిగా ఉంటూ హ్యాపీగా ఉంటారు.
దాన్ని తప్పుగా చేసి విడాకులైనోడు అంటే అది ఏంటి, రేపు చేసినాడు, కుదరలేదయ్యా, ఇప్పుడు ఏంటి, ఇంకోసారి అది కూడా కుదరలా, ఇప్పుడు ఏంటి?
హ్మ్. అది వాళ్ళిద్దరికీ సంబంధించిన విషయం.
ఎంతో మంది పెళ్లి చేసుకొని పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకొని బయట చేసే కార్యక్రమాలు అందరికీ తెలుసు. ఎవడైనా మాట్లాడుతున్నాడా?
హ్మ్. దట్టు ఎప్పుడు కొట్టుకుంటూ, తిట్టుకుంటూ కలిసి ఉంటే కొంతమందుంటారు.
అన్ని చేసుకుంటూ బయట ఏదో సెటప్లు పెట్టుకొని అది తెలిసి పోన్లే పోన్లే అని మనం మర్యాదగా మర్యాదగా ఉన్నామా? ఎంతమంది లేరండి. I'm not talking about political, I'm talking about individuals.
Yes.
Cinema star ఉండొచ్చు, డాక్టర్ ఉండొచ్చు, ఇంజనీర్, లాయర్ ఉండొచ్చు, జడ్జి ఉండొచ్చు, ఏదో ఒకటి ఉండొచ్చు. వాళ్ళకి ఇట్లాంటివి ఉన్నాయి. బయట జనాలు తెలిసినా మాట్లాడతారా పబ్లిక్లో, బహిరంగంగా టీవీలో చెప్తారా? అది మర్యాద. అది దాటేసి వాడిది విడాకులు అయిపోయిందంటే పాపం, ఇమాజిన్ the personal turmoil, ఎంత నొప్పి ఉంటుంది కదా ఆయనకి.
అవును.
ఈ నేను ఈ మాట మాట్లాడడం కూడా తప్పు అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఆయనకే కాదు, అవతల రెండో వ్యక్తికి కూడా ఉంటది కదా ఆ బాధ.
But because he's a public figure అని నేను అనేది సార్, అవతల వ్యక్తి ఎవరో నాకు తెలియని కూడా తెలియదు కదా.
హ్మ్.
నేను అవతల వ్యక్తి గురించి నెగిటివ్ పాజిటివ్ అసలు నేను మాట్లాడే హక్కే లేదు నాకు. At a particular time, at ఒక ఒక కాలంలో మా పవర్ స్టార్ గారు బెటర్ హాఫ్ వాళ్ళు, అవునా కదా?
personal విషయాల గురించి. హ్మ్. అవును.
వాళ్ళ గురించి నేను అసలు నోరు జారద్దు కదా, అసలు ఆలోచనే రా రాదు నాకు. నేను ఆలోచించేదంటే ఇద్దరు went through tough time కదా, అండ్ they coming పాపం వర్కౌట్ కాలేదు, I wish them the very best అని ఉంటే ఒక మెచ్యూరిటీ. దాని గురించి కూడా మాట్లాడడం. మా ఫ్రెండ్స్, మా క్లాస్మేట్స్, కాలేజ్ మేట్స్ ఉన్నారంటే ఇవాళ కూడా ఎలా నీ ఫ్యామిలీ రాలేదా అంటాం. ఎంత క్లోజ్, వాళ్ళ వైఫ్ మాకు జూనియర్ ఉండొచ్చు, వాళ్ళ లవ్ మ్యారేజ్ మేము పెళ్లి చెప్పించి ఉండొచ్చు, అమ్మాయిని కాలేజ్ ఎరా ఎమ్రో అని మాట్లాడి ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఆమె వస్తే ఏమా అంత బాగానేనా, రే మీ ఫ్యామిలీ వచ్చిందిరా అంటాం.
హ్మ్.
నేను తన భార్యని బై ఛాన్స్ పేరు పెట్టి పలికితే పక్కన వాడు చనువు తీసుకునేదాన్ని నువ్వు ఇక్కడ రావే అనేస్తాడేమో అని నాకు ఆ feeling.
హ్మ్.
So I have to protect him. వాడు అడిగాడు నన్ను ప్రొటెక్ట్ చేయమని. అది మంచి కల్చర్ భయ్య అది.
అదే. హ్మ్.
మీరు నాకన్నా వయసులో పెద్ద చిన్న వదిలేయాలి. If you introduce wife, వదినమ్మా బాగున్నారా అనగల ఆ స్థాయి కల్చర్ నాకు ఉన్నా లేకున్నా అట్లీస్ట్ నేను పాటించగలగాలి కదా, అవునా కదా?
యెస్.
ఇప్పుడు నాకు నాకు రెండు పెళ్ళిళ్ళు అయినాయండి, రెండు సార్లు విడాకులైనాయి అంటే I have been through the process.
అవును. మీకు ఆ పెయిన్ ఏంటో తెలుసు కదా మీకు కూడా.
ఆ నరకం అనుభవించి బయటికి వచ్చాము.
అదే. ఆ!
ఆ నీకు రెండు విడాకులు అయినాయి అంటే ఫక్ you bastards, ఇంకోళ్ళ గురించి మాట్లాడు. దరిద్రం దొడ్డికి పోతే దాన్ని నాకేటోళ్ళు మీరు. అంటే this is where the anger comes in. There is another lady out there కదా.